Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఎందుకు గ్యాప్ వచ్చింది ఏంటి అదంతా అయితే నేను చెప్పగలుచుకోవట్లేదు, because routine అయిపోతుంది. ప్రతిసారి గ్యాప్ రావడం, నేను చెప్పుకోవడం, అదొక వీడియో అయిపోవడము. సో అందుకే వద్దు అనుకుంటున్నాను. జస్ట్ అప్డేట్స్ చెప్తాను అంతే. ప్రజెంట్ ఏం జరుగుతుంది మా లైఫ్లో, చాలా రోజులు అయింది కాబట్టి మీతో షేర్ చేసుకుని జస్ట్ అప్డేట్స్ చెప్తాను అంతే ఈ వీడియోలో. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే బ్రేక్ఫాస్ట్కి పిండి కలుపుతున్నాను అనమాట. నాకు, అన్నయ్యకు, ఇంకా పాపకంతే. అన్నయ్య వచ్చాడు, అదొక అప్డేట్. అంటే జే ఊరు వెళ్ళాడు, బెంగళూరు వెళ్ళాడు అనమాట ఆఫీస్ పని మీద. అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కదా అని అడగచ్చు. ఎస్, వర్క్ ఫ్రమ్ హోమే, కానీ మంత్లీ 4 డేస్ తను బెంగళూరు వెళ్ళాలి ఆఫీస్ పని మీద. అండ్ ఈసారి ఏమంటే కొంచెం లాంగ్ ట్రిప్ అని చెప్పొచ్చు. అంటే తనకి అదే ప్రాజెక్ట్ రిలీజ్ ఏదో ఉందంట ఈసారి. సో అందుకని చెప్పి తను ఈ మంత్ ఎండ్ రావచ్చు మేబీ. సో ఈసారి అయితే లాంగ్, అంతవరకు అయితే నా తోడుగా ఉండడానికి అన్నయ్య వచ్చాడనమాట. అంటే నేను పాప ఇద్దరే అయిపోతాం కదా అని చెప్పేసి. ప్రతిసారి అత్తమ్మ అట్లా ఎవరో ఒకరు వచ్చేవాళ్ళు, ఈసారి చాలా లాంగ్ కదా అందుకని చెప్పి అన్నయ్య వచ్చాడు. ఇంకా వాటర్ ఇదంతా కూడా మేము బయట వేసుకొస్తామన్నమాట. అంటే ఫిల్టర్ వాటర్ వంటకు అదంతా కూడా మేము ఫిల్టర్ వాటరే వాడేది. ఇదంతా ఫుల్ సాల్ట్ వాటర్ అనమాట. సో అది వంటకు అసలు వాడలేము, అందుకని చెప్పి ఫిల్టర్ వాటర్ అదంతా కూడా వేసుకొస్తారు మా ఆయన వెళ్ళి. ఇప్పుడు 4 డేస్ అంటే ప్రతిసారి ఎలా చేసేవాడంటే ఇంకా 4 డేస్ అంటే మంత్లీ 4 డేసే వెళ్ళేవాడు. సో ఆ 4 డేస్కి సరిపడా వాటర్, వెజిటేబుల్స్, పాలు అన్నీ తెచ్చిపెట్టి వెళ్ళేవాడు అనమాట. సో వెజిటేబుల్స్, పాలు అయితే నేను తెచ్చుకోగలను వెళ్ళి, 2 వీలర్ ఇక్కడే ఉంటుంది, తనేం తీసుకెళ్ళాడు కాబట్టి. కానీ వాటర్ అదంతా అయితే నేను మోసుకురాలేను కదా, ఇంకా చాలా ఇబ్బంది అయిపోతుంది అత్తమ్మ వాళ్ళు వస్తే. అంటే వాళ్ళు వెళ్ళలేరు, నేను వాటర్ అంతా వేసుకురాలేను వెళ్ళి. ఇంకా అన్నయ్య అయితే అన్నిటికీ నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా అన్నట్టు అన్నయ్యని పిలిపించుకున్నాం అనమాట. అందులోనూ లాంగ్ ట్రిప్ కాబట్టి మా అత్తమ్మ వాళ్ళు ఎక్కువ రోజులు ఇక్కడ ఉండలేరు, వాళ్ళకి ఇంకా బోర్ కొట్టేస్తుంది అనమాట ఇక్కడ. వాళ్ళు ఎప్పుడూ అంతే, అంత లాంగ్గా అంటే అసలు ఉండరు. జే ఉంటే మేబీ ఉండొచ్చేమో, ఇంకా జే కూడా ఉండడు కాబట్టి వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది, వాళ్ళు ఎక్కువ రోజులు ఉండలేరు. ఇంకా అందుకని చెప్పి అన్నయ్య వచ్చాడు తోడు ఉండడానికి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇప్పటికే జే వెళ్ళి సండేకి 1 వీక్ అయిపోతుంది ఆల్రెడీ. మేబీ ఇంకొక 2 వీక్స్ ఉంటాడు అనుకున్నాను అక్కడ. సో ఇంకా ఇప్పుడు వచ్చే న్యూస్లు అన్నీ వింటా అంటే అసలు చాలా భయం వేసేస్తుంది. అంటే చాలా మంది ఏంటంటే ప్యాక్ అంటే ఇలా రీల్స్ కూడా చేస్తున్నారు అనమాట, ఇన్ఫర్మేటివ్ రీల్స్. అంటే ప్యాక్ చేసుకోండి, మీకు ఎసెన్షియల్స్ ఏమైనా కావాలంటే, పిల్లలు ఉంటే డైపర్స్, ఫుడ్ వాళ్ళకి, సో ఇలా అంతా essentials with water bottle, medicines అట్లా అంతా ప్యాక్ చేసుకోండి, రెడీగా పెట్టుకోండి. మీ సర్టిఫికేట్స్ అంటే ఆధార్ కార్డ్స్ కానీ పాస్పోర్ట్స్, సో ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా అంతా ప్యాక్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇలాంటివన్నీ ఇన్ఫర్మేటివ్ రీల్స్ కూడా షేర్ చేస్తున్నారు కదా. అంటే అలాంటివన్నీ చూసినప్పుడు కొంచెం అంటే నార్మల్గా ఉండే కంటే ఇంకా ఎక్కువ ప్యానిక్ అవుతున్నాము. అది వాళ్ళ ఇన్ఫర్మేషన్ కోసమే చేస్తున్నారు, మన మంచికే చేస్తున్నారు, I to know. కానీ అలాంటివన్నీ చూసినప్పుడు అబ్బో నిజంగానే ఏదో జరిగిపోతుందా, అవునా మేము ప్రిపేర్డ్గా ఉండాలా, అలా భయం వేసేస్తుంది అనమాట. సో మీరంతా ఏం చేస్తున్నారు? నిజంగానే ప్యాక్ చేసుకుంటున్నారా, అంత రెడీగా పెట్టుకుంటున్నారా, లేకుంటే కొన్ని లొకేషన్స్లో మాత్రమే అలర్టా ఏంటో నాకైతే అసలు అర్థం కావట్లేదు ఇవన్నీ ఏంటో అని చెప్పేసి. కానీ మన వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన ఆన్సర్ అయితే యా it's definitely నేనైతే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. అందులోనూ ఇలా ఇద్దరు ఫీమేల్ ఆర్మీ పర్సన్స్ వెళ్ళి అలా చేసి వచ్చారు అని విన్నప్పుడు మాత్రం నాకు చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను అనమాట మన ఇండియా ఆర్మీ గురించి. వాళ్ళు అక్కడ అంత బ్రేవ్గా ఉన్నారు కాబట్టి మనం అంత ధైర్యంగా బతకగలుగుతున్నాము లోపల. సో ఇది ఇలానే ఉండాలని అయితే ప్రే చేద్దాం అంతే. మన వల్ల అయితే మనం వెళ్ళి ఫైట్ చేయలేం కాబట్టి మనం చేయగలిగిందల్లా ఒక్కటే, చేయాల్సిందల్లా ఒక్కటే, we should pray అంతే. మనం మన ఆర్మీ వల్ల పర్సన్స్ ఎంత సేఫ్గా ఉండాలి, ఏం అవ్వకూడదు, వాళ్ళు బ్రేవ్గా ఫైట్ చేయాలి. సో ఇది మనం ప్రే చేయాలి, అంతే చేయగలము. సో అదే చేద్దాము. నా లైఫ్లో అప్డేట్స్ అయితే ఇది. చాలా రోజులు అయిపోయింది మీ అందరితో మాట్లాడి, అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు, మర్చిపోయాను అనమాట అంతా. సో అంత గ్యాప్ వచ్చేసింది కాబట్టి, అంటే నాకు కొంచెం లో బీపీ ఇష్యూ ఉందన్నమాట, ఎప్పటి నుంచో ఉండింది. కానీ ప్రెగ్నెన్సీ టైంలో అప్పుడంతా ఫుల్ అది అసలు ఆ ప్రాబ్లమే ఉండలేదు. నేను ఆల్రెడీ మీతో ప్రెగ్నెన్సీ జర్నీలో షేర్ చేసుకున్నాను అనుకుంటా. కానీ ఇప్పుడు మళ్ళీ అది ఎందుకో రీసెంట్గా కొంచెం స్టార్ట్ అయింది. సో దాన్ని గురించి ఇంత గ్యాప్ తీసుకోవాల్సి వచ్చిందన్నమాట. జస్ట్ వన్ వర్డ్లో చెప్పేస్తున్నా రీజన్ ఏంటని చెప్పి. సో ఇలా లో బీపీ ఇష్యూస్, ఇంకా చాలా ఈవెంట్స్ కూడా ఉండినాయి అనమాట మా ఇంట్లో, అంటే ఫ్యామిలీస్లో పెళ్ళిళ్ళు ఇలా చాలా ఉండినాయి. సో వాటిలో బిజీ అయిపోయినాయి. ఇంకోటి ఏంటంటే మెయిన్గా మేము పండగ ఊరు వెళ్ళాం కదా. సో పండక్కి వెళ్ళి ఇంకా నేను చాలాసార్లు అనుకుంటా ఊరు వెళ్ళినప్పుడు మంచిగా వీడియోస్ తీసుకోవాలి, విలేజ్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది కాబట్టి మంచిగా షూట్ చేయాలి అని అయితే చాలా అనుకుని వెళ్తాను. కానీ అసలు ఒక్కటి కూడా చేయలేను అక్కడ, అది ఎందుకో తెలియదు. చాలా ఊరు వెళ్తేనే చాలా గ్యాప్ వచ్చేస్తుంది అనమాట నాకు. పండగ తర్వాత ఒకసారి వచ్చాము, అప్పుడు మళ్ళీ నేను వీడియోస్ పెట్టాను, పండగ వీడియోస్ అంతా అనంతపూర్ వచ్చాక పెట్టాను అనమాట. కానీ ఆ తర్వాత కూడా వీడియో షూట్ చేశాను, బట్ అది ఎడిట్ చేసి పెట్టే టైం కూడా ఉండట్లేదు నాకు ఊరు వెళ్తా అంటే. అంటే ఏదో ఒక పని ఉంటుంది ఇంట్లో, లేకుంటే పాపది బిజీగా ఉంటున్నాను అనమాట ఊరు వెళ్తుంటే. ఇంకా అనంతపూర్లో ఉంటేనే నాకు చాలా టైం దొరుకుతుంది ఎడిటింగ్కి వాటికి. నేనేమో లేదులే ఊర్లో వీడియోస్ కూడా బాగా తీయచ్చు అని అనుకొని వెళ్తా, కానీ అస్సలు చేయలేకపోతున్నాను. సో అందుకని చెప్పి కొంచెం ఊరు వెళ్ళడం తగ్గించుకుంటే వీడియోస్ బాగా వస్తాయేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఊరు వెళ్ళి వచ్చాక కూడా ఈ రొటీన్కి సెట్ అయ్యి మళ్ళీ వీడియో స్టార్ట్ చేసినప్పుడు చాలా టైం పట్టేస్తుంది అనమాట. సో అందుకని ఇంకా నేను రియలైజ్ అయింది ఏంటంటే, ఓకే ఊరు వెళ్తుంటే చాలా గ్యాప్ వచ్చేస్తుంది. ప్రతిసారి అదే జరుగుతుంది, ఊరు వెళ్ళిన వచ్చిన ప్రతిసారి చాలా గ్యాప్ వచ్చేస్తుంది, లాంగ్ గ్యాప్ వచ్చేస్తుంది. ఇంకా దానికి తోడు నాకు కొంచెం ఈసారి లో బీపీ అట్లా ఇష్యూ అయినందువలన కొంచెం చాలానే గ్యాప్ వచ్చేసింది. ఇంకా ఫ్రీక్వెంట్గా ఊరు వెళ్తూనే ఉన్నాం అనమాట. ఇప్పుడు పండక్కి వెళ్ళి వచ్చామని వీడియో పెట్టా కదా, సో పండక్కి వెళ్ళి వచ్చి మళ్ళీ 2 డేస్ ఉండి మళ్ళీ వెళ్ళాము మేము ఊరికి. అంటే లాస్ట్ మంత్ ఎండ్ పెళ్ళి ఉండింది అనమాట. సో అది కంప్లీట్ చేసుకొని వద్దామని చెప్పేసి ఒకేసారి కంప్లీట్ చేసుకొని వద్దామని చెప్పి వెళ్ళాము. అంటే ఇక్కడ ఉండి కూడా ఏం చేస్తామో, అక్కడైతే అందరు ఉంటారు కదా అన్నట్టుగా వెళ్ళాము. కానీ అంటే మా అదొక రీజనే కాదు, కొంచెం పనులు కూడా ఉన్నాయన్నమాట. అంటే పాపకి ఆధార్ కార్డ్ చేపిద్దాము, అండ్ మా ఆధార్ కార్డులో కూడా కొన్ని కరెక్షన్స్ ఉన్నాయన్నమాట. మా ఆధార్ కార్డులో కూడా కొన్ని కరెక్షన్స్ ఉన్నాయి. సో అవన్నీ చేపిద్దాము. అవన్నీ మాకు అనంతపూర్లో లేవు, మా నేటివ్ ప్లేస్లో ఉరవకొండలో ఉన్నాయన్నమాట. సో అవన్నీ చేపిద్దాము, పాపకు కూడా చేపిద్దాము. సో అక్కడ ఉంటాం కాబట్టి కొంచెం ప్రొడక్టివ్గా యూజ్ చేసుకుందాం ఆ టైం అని చెప్పేసి వెళ్ళామన్నమాట. కానీ జేకి ఫుల్ ఆఫీస్ వర్క్ హెవీ అయిపోయింది, టాస్క్లు అవి ఇవి అని చాలా అయిపోయింది. ఇంకా వీకెండ్స్లో అలా ఆఫీసెస్ ఉండవు. ఇంకా లీవ్ పెట్టుకున్నామంటే ఒక్కరోజు పెట్టుకోవచ్చు లీవ్, బట్ ఆ ఒక్క రోజులో పని జరుగుతుందో లేదో చెప్పలేము. ఆబ్వియస్లీ ఇట్లా గవర్నమెంట్ ఏమైనా పనులు ఉన్నాయంటే అవి తొందరగా అవుతాయని అయితే అసలు చెప్పలేం కదా. సో ఇంకా అందుకని చెప్పి లీవ్ పెట్టలేకున్నాము. అలా అని చెప్పేసి మిడిల్లో వెళ్ళడానికి లేదు, తను చాలా హెవీ వర్క్ ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పి అలా 1 వీక్ అక్కడే ఉన్నాం. సరే వెళ్దాం వెళ్దాం ఈరోజు రేపు ఈరోజు రేపు అనుకుంటే అట్లా ఒక 3-4 డేస్ గడిపేసాం, ఆల్రెడీ వెళ్ళలేదు. ఇంకా సరే అని చెప్పి సరే వెళ్దాంలే టైం తీసుకొని అని చెప్పేసరికి ఫుల్ పవర్ కట్ అయిపోవడం, అంటే కొంచెం వర్షాలు అట్లా ఎక్కువైనాయి అనమాట. అంటే ఎక్కువ వర్షం ఏం కాదు, డైలీ కొంచెం అయినా పడేది. ఇంకా విలేజ్లో తెలిసిందే కదా, కొంచెం గాలి వచ్చినా కొంచెం వర్షం వచ్చినా పవర్ కట్. ఇంకా పవర్ ఎప్పుడు వస్తుందో కూడా చెప్పలేము, అంత ఘోరంగా అయిపోయింది. ఇంకా పవర్ కట్ అయితే మాకు వర్క్ ఎలా జరుగుతుంది, అస్సలు జరగదు. పవర్ కట్తో పాటు నెట్వర్క్స్ కూడా ఫుల్ వెళ్ళిపోయాయి అనమాట, నెట్వర్క్ కూడా ఉండేది కాదు. ఇంకా అందుకే ఇలా అయితే కష్టం అయిపోతుంది వర్క్ కంతా అని చెప్పేసి మళ్ళీ మేము జస్ట్ 1 వీక్ ఉన్నాము, వచ్చేసామన్నమాట. మళ్ళీ ఇంకా అవ్వదు ఫంక్షన్ వర్క్ అంటే అస్సలు అవ్వదు. మిడ్ ఆఫ్ the month వెళ్ళాం మేము, మళ్ళీ 2 వీక్స్ అనమాట ఇంకా పెళ్ళికి ఉండింది. సో 2 వీక్స్ ఉండాలంటే అస్సలు కాదు, వర్క్ అవ్వదు అని చెప్పేసి ఇంకా వచ్చేసామన్నమాట మళ్ళీ అనంతపూర్కి. మళ్ళీ వచ్చాము, 1 వీక్ 1.5 వీక్ అట్లా ఉన్నామంతే. ఇంకా 1.5 వీక్లో కూడా ఆ పని ఈ పని అంటే పెళ్ళి కదా, సో ఉంటాయి కదా మనకు కావాల్సినవి, అంటే షాపింగ్ కానీ ఇంకా బ్లౌజ్, ఈ పంచాయతీలో ఎక్కువ ఉంటాయి. షాపింగ్ అన్నా 1 డేలో అయిపోతుంది, ఈ బ్లౌజ్ పంచాయతీ అయితే అస్సలు అవ్వదు. నాకు ఈసారి మాత్రం ఎంత ఫ్రస్ట్రేట్ అయినానంటే నేను లిటరల్లీ నేను టైలరింగ్ నేర్చేసుకుందాం, అసలు వద్దే వద్దు టైలర్కి ఇచ్చేది అన్నంత ఫ్రస్ట్రేట్ అయిపోయాను అనమాట నేను. అది బెంగళూరులోనే ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేసా పాప బర్త్డే టైంలో, కానీ మళ్ళీ అనంతపూర్లో కూడా ఒకసారి అలానే. అంటే ఇంకా నేను రేపు వెళ్ళాలి ఊరికి పెళ్ళికి, ఈరోజు ఇస్తామన్నారు. ఈరోజు వెళ్తేనేమో లేదు ఇంకా కుట్టలే, అసలు అంటే కనీసం ఆ బటన్ టచ్ కూడా చేయలేదన్నమాట, అలా పెట్టారు. ఇంకా నాకు అసలు ఏం చేయాలో కూడా తెలియలేదు ఆ మూమెంట్లో. అసలు అన్నన్ని డబ్బులు పెట్టి చీరలు కొనింటాం పెళ్ళి కట్టుకోవాలని చెప్పేసి, అవి కుట్టకుంటే ఏం చేయాలి అసలు? అంటే అన్ని డబ్బులు పెట్టి మేము తెచ్చిండేది అది మ్యాటరే కాదు అసలు. దాంట్లో సగం కూడా పెట్టి కుట్టియాం బ్లౌజ్, వాళ్ళు డిలే చేయడం వల్ల అసలు ఆ శారీనే ఆ ఫంక్షన్ కట్టుకోలేకుండా అయిపోయినాము. నాకైతే ఈసారి అదే ఎక్స్పీరియన్స్ అయింది. చాలా డిసప్పాయింట్ అయిపోయినా టైలర్ల విషయంలో. మళ్ళీ వేరే టైలర్ని ఎత్తికి ఆన్ స్పాట్ వాళ్ళకి ఇచ్చి, వాళ్ళు సరే కుడతాం ఒక 1-2 డేస్ అన్న టైం ఇవ్వండి అంటే సరే అంటే మేము ముందే వెళ్ళాం పెళ్ళికి ముందే ఒక 2 డేస్ ముందే, కొంచెం మా ఊర్లో పని ఉందన్నమాట, అక్కడ చూసుకొని అక్కడి నుంచి పెళ్ళికి వెళ్ళామన్నమాట. సో ఇంకా మా ఊరికి వెళ్ళినా కూడా అనంతపూర్లో ఎవ్వరు రిలేటివ్స్ కూడా లేరు మాకు వచ్చి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు టైంకి. సరే ఇంకా 2 డేస్ టైం అంటున్నారు కాబట్టి సరే మా ఆయన ఫ్రెండ్ ఉన్నారనమాట, అదే శ్రీమంతంకి వెళ్ళినాం కదా, సో తను బస్సుకి పెడతారులే అని చెప్పేసి 2 డేస్ వాళ్ళకి టైం ఇచ్చి వెళ్ళాము. 2 డేస్ టైం ఇచ్చినా నాకు ఎలా కావాలో అలా కుట్టలేదు అసలు. అంటే సాటిస్ఫై అయితే నేను కాలేను, అసలు సాటిస్ఫై కాలేదు. శారీకి బ్లౌజ్కి సంబంధమే లేకుండా వాళ్ళు స్టిచ్ చేశారు. ఏమంటే మీరు టైం ఇవ్వలేదు కదా అని అంటున్నారు. ఇంకేం చేయలేము, మన మిస్టేకా వాళ్ళ మిస్టేకా ఏం చెప్పలేము అసలు. ఇంకా సరేలే అని చెప్పేసి ఆ చీర కట్టుకోలే నేను, లిటరలీ పెళ్ళికి కట్టుకోలే. 2 చీరలు 4 చీరలు ఇచ్చింటే 2 బ్లౌజులు, అందులోనూ ఒకటి కట్టుకోవడానికే పనికి రాకుండా అయిపోయింది. ఇంకొకటి కట్టుకున్నా అనమాట లాస్ట్ రోజు. ఇంకా ఇంకొకటి మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి లేదు ఆల్ట్రేషన్ చేసిస్తాం తీసుకురండి అంటే మళ్ళీ వచ్చాక ఇచ్చి వచ్చానమాట బ్లౌజ్ని. అస్సలు టైలర్ల వల్ల నాకు తల వేడెక్కిపోతుంది అసలు. ఏం చేస్తాం, ఏం చేయలేము. జే అయితే అసలు తిరిగి తిరిగి టైలర్ల దగ్గరికి, నువ్వు ఊరికే టైలరింగ్ నేర్చుకో, నువ్వు ఎలా కావాలంటే అలా కుట్టుకో, నీకు నచ్చినట్టుగా నువ్వు ఎంత టైంలో అంటే నీకు తెలిసింటుంది కదా నువ్వు ఎలా కావాలి, నీ ఒక్కటే కుట్టుకో, నువ్వేం ఎవ్వరు కుట్టనవసరం లేదు, నీ ఒక్కటే కుట్టుకో అని చెప్తున్నాడు అనమాట. నాకు కూడా సేమ్ ఐడియా, నాకు కూడా సేమ్ థాట్, ఓకే నేర్చేసుకుందామా అనేసి. ఏమంటే ఇప్పుడు పాప చిన్నగా ఉంది, నేను ఎక్కడికి వెళ్ళలేను నేర్చుకోవడానికి, అలా అని చెప్పి యూట్యూబ్లో నేర్చుకుందామా అని ఆల్రెడీ వీడియోస్ కూడా చూసాను, కానీ అంత పిచ్చి పిచ్చిగా ఉన్నాయి, అంత అర్థం కావట్లేదు నాకు. సో చూద్దామని చెప్పేసి ఊరికే అయిపోయాను అనమాట, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు అని చెప్పి. సో అదండి టైలర్ మ్యాటర్, మా లైఫ్లో అప్డేట్స్, పెళ్ళిళ్ళు. సో ఇంకోటి పెళ్ళి కూడా వెళ్ళాము, పెళ్ళి బాగా జరిగింది. పెళ్ళి ఎవరిదో కాదు, మా తోడికోడలు ఉంది కదా వాళ్ళ చెల్లెలది, అంటే మా చెల్లెలది కూడా. సో పెళ్ళి అయితే చాలా చాలా బాగా జరిగింది. తను అత్తారింటికి వెళ్ళిపోయింది కూడా. నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను.
ఇక పెళ్ళిలో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ అసలు ఈ ఎండల వల్ల అసలు చాలా చిరాకు. వీడియో షూట్ చేయడం కాదు కదా, నాకు కనీసం ఫోన్ క్యారీ చేయడానికి కూడా నాకు ఇష్టం అవ్వలేదన్నమాట. అంత చిరాకు వచ్చింది నాకు ఈ వేడికి. బట్ లాస్ట్లో ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను చూడండి. మా చెల్లెలు, వాళ్ళ హస్బెండ్, మా ఫ్యామిలీతో అంతా ఫోటో దిగామన్నమాట రిసెప్షన్లో. ఆ ఫోటో యాడ్ చేస్తాను, అదైతే చూసి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో అలా అయితే ఫంక్షన్స్ అన్నీ అయిపోయాయి, ఊరు వెళ్ళొచ్చామంతా అయిపోయింది. సో ప్రెజెంట్ అయితే ఒక 1 మంత్ వరకు ఏ ఫంక్షన్ లేదు, రాకూడదు కూడా. అసలు ఫంక్షన్స్ వస్తేనే ఆ ఫంక్షన్ ఉంది అని చెప్పి ఆ హ్యాపీనెస్లో, ఆ హడావిడిలో వీడియోస్ అవ్వట్లేదు, ఎడిటింగ్ అవ్వట్లేదు, ఇంకొకటి అవ్వట్లేదు. సో ప్రజెంట్ అయితే అది. ఇంకా సమ్మర్ వస్తే ఆబ్వియస్లీ అందరికీ ఫంక్షన్స్ ఉంటాయి కదా, మాకు అంతే. సో సమ్మర్ తర్వాత ఏ ఉండవని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, చూద్దాము. సో అదండి. ఇంక ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే చపాతీ, ఇంకా ఇంట్లో అయితే వెజిటేబుల్స్, బెండకాయలు, కాకరకాయలు ఉన్నాయి. ఏం చేయాలో మా అన్నయ్యని అడిగేసి చేయాలన్నమాట. ఓ ఇంతసేపు నా బొట్టు ఇలా వెళ్ళింది, నేను చూసుకోలేదు, ఇప్పుడు చూసుకుంటున్నాను. నా హెయిర్ స్టైల్ మొత్తం కూడా చేంజ్ చేసేసాను నేను. అంటే ఫుల్ ఇట్లా దూతుంటే చాలామంది ఏమంటున్నారు, ఇక్కడంతా హెయిర్ పోతుంది, హెయిర్ లాస్ అవుతుంది అట్లా అంటున్నారు అనమాట. నాకైతే హెయిర్ లాస్ ఏం లేదు ఇక్కడ పెద్దగా, ఇంకా బేబీ హెయిర్ వస్తుంది అనమాట. చాలా బేబీ హెయిర్ అయితే ఉంది ఇక్కడ. ఇప్పుడు పీకితే ఫుల్ పిచ్చి దానిలోకి వచ్చేస్తుంది అనమాట, అంత బేబీ హెయిర్ ఉంది. సో అలా అని చెప్పి నెగ్లెక్ట్ చేయకూడదు కదా, చాలా మంది చెప్తున్నారు. నేను కూడా కొంచెం స్కిన్ కేర్, హెయిర్ కేర్ ఇవన్నీ కూడా తీసుకోవాలి అని అనుకుంటున్నాను. చాలా పెద్ద డిసిషన్ తీసుకుంటున్నాను అనమాట. సో అందుకని చెప్పి ఇలా తీసేసి జస్ట్ లూజ్గా ఇట్లా అల్లుకున్నాను అనమాట. అండ్ హెయిర్ కట్ కూడా చేయించుకున్నాం, ఆబ్వియస్లీ పెళ్ళికి ముందు హెయిర్ కట్ కూడా చేయించుకున్నా. అంటే కింద బాగా స్పిటెంట్స్ వచ్చేసినాయి అనమాట. నాకు అసలు స్పిటెంట్సే వచ్చేవి కాదు, కానీ ఈ మధ్య స్పిటెంట్స్ కూడా అనంతపూర్ వచ్చినప్పటి నుంచి స్పిటెంట్స్ కూడా వచ్చేస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పి కింద కట్ చేయించేసాను. ఇంకొకటి ఏంటంటే మెయిడ్ని పెట్టాను అనమాట. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మెయిడ్ని పెట్టాల్సి వస్తుందేమో అని చెప్పి. సో ఎస్, మెయిడ్ని అయితే పెట్టేశాను. ఇంకేం సెకండ్ థాట్ కూడా ఆలోచించలేదు. అంటే ఇన్ని రోజులు ఏంటంటే అంటే నేను ఎక్కడ లావ్ అయిపోతా అలా సెల్ఫ్ కాన్షియస్తో నేను పెట్టకుండా ఉంటుండే. కానీ అంటే ఈ మధ్య కొంచెం హెల్త్ ఇష్యూస్ అయినాయి అవన్నీ చెప్పా కదా. సో అందుకనే బెటర్ కొంచెం హెల్త్ సెట్ అయ్యే వరకైనా పెట్టుకుందాము, అండ్ పాప కూడా అలా కొంచెం పెద్దగా అవుతుంది కాబట్టి సో అంతవరకైనా పెట్టుకుందామని డిసైడ్ అయిపోయి ఫైనల్లీ మెయిడ్ని అయితే పెట్టేశాను అనమాట. ఆల్రెడీ పెట్టి 2-3 వీక్స్ అవుతుంది నేను ఆల్రెడీ మెయిడ్ని పెట్టేసి. ఇంకా తనైతే చేస్తుంది బాగానే మొత్తం, అంటే స్వీపింగ్, మాపింగ్, విజల్స్ అన్నీ వాష్ చేసేస్తుంది. ఇంకా బయట లోపల అంతా కూడా నీట్గా క్లీన్ చేసేస్తుంది. సో అండ్ వీక్లీ వన్స్ ఇట్లా కబోర్డ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో ఇవన్నీ కూడా క్లీన్ చేయమని చెప్పాను అనమాట. విండోస్ ఇదంతా కూడా క్లీన్ చేపిస్తున్నాను వీక్లీ వన్స్.
సో ఇవన్నీ వర్క్ కూడా తనే చేస్తుంది కాబట్టి నాకు చాలా టైం ఉంటుంది. సో ఇంత టైంలో నేను యూట్యూబ్ చేయలేదు ఎందుకంటే నా హెల్త్ ఇష్యూ వల్ల. సో ఇప్పటి నుంచి okay, I'm feeling better now. So ఇప్పటి నుంచి కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాను. చాలా టైం దొరుకుతుంది నాకైతే ఇప్పుడు, అంటే చాలా ప్రశాంతంగా నా ఆఫీస్ వర్క్ చేసుకోగలుగుతున్నాను అండ్ స్లీప్ టైం కూడా నాకు దొరుకుతుంది బాగా మంచిగా. So I'm feeling very happy. అందుకనే సరే ఓకే యూట్యూబ్ గ్యాప్ వచ్చినా పర్లేదు, I need some time అని చెప్పేసి నేను ఇన్ని రోజులు గ్యాప్ తీసుకున్నాను అనమాట. ఇంకా ఫైనల్లీ టైం వచ్చేసింది అని చెప్పేసి మళ్ళీ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఏం పని లేదు నాకు, జస్ట్ మార్నింగ్ లేవడం, బ్రేక్ఫాస్ట్ చేయడం. సో మార్నింగే స్నానం కూడా అయిపోతుంది. ఎప్పుడు ఈవినింగ్ అయ్యేది నాకు ఈ పని అంతా తీరేసరికి. ఇప్పుడు ఏం లే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన వెంటనే స్నానానికి వెళ్ళిపోతా. పాపది కూడా వెంటనే స్నానం అయిపోతుంది, నాది స్నానం అయిపోతుంది, పూజ కూడా అయిపోతుంది అనమాట మార్నింగ్. ఇంకా పీస్ఫుల్గా పూజ చేసుకొని వర్క్ స్టార్ట్ చేసేసుకుంటున్నా. చాలా పీస్ఫుల్గా వర్క్ అయిపోతుంది, ఎందుకంటే మార్నింగ్ వంట చేసిన కాబట్టి ఆఫ్టర్నూన్ మ్యాక్సిమం అదే ఉంటుంది. లేదు అంటే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసి వెళ్ళిపోతాను. ఇంకా పాపకు తినిపించడం, నేను తినడం ఇదే ఉందన్నమాట. ఇంకా ఎక్స్ట్రా క్లీనింగ్ పని అంటే క్లీనింగ్ కంటే ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయిపోతాను అనమాట నేను ప్రతిసారి. అబ్బా ఆ పని పెండింగ్ ఉంది, అబ్బా ఈ పని పెండింగ్ ఉంది, ఇంకా అవ్వలేదు ఇంకా అవ్వలేదు, ఇలా స్ట్రెస్ వల్లనే నాకు ఎక్కువ బర్డన్ అనిపించేది. నాకు ఇప్పుడు అర్థమవుతుంది అది. అంటే అవంతా పని చేసేటప్పుడు ఈ పని నేను కూడా చేసుకుంటా అంటే కదా, చేసుకోగలను కదా, ఎందుకు ఊరికే పెట్టుకున్నానా అని అనిపిస్తుంది. కానీ మళ్ళీ నెక్స్ట్ మినిట్ అవన్నీ చేశాక అలుపు వల్ల ఇంకా స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. ఒకవేళ చేయలేదు అలా అని అది పెండింగ్ పెట్టేసామంటే ఆ స్ట్రెస్ ఎక్కువ అయిపోతుంది అనమాట. అయ్యో పెండింగ్ ఉంది పెండింగ్ ఉంది పెండింగ్ ఉంది అని చెప్పేసి అటు ఆఫీస్ వర్క్ జరగదు, ఇటు నిద్రపోలేను, ఇటు పాపని చూసుకోలేను, అట్లా అయిపోయింది అనమాట నాకు. సో అందుకే ఇప్పుడు ఆ స్ట్రెస్ ఏం లేదు, చాలా హ్యాపీగా ఫుల్ కూల్గా ఫ్రీగా ఉన్నాను నేను. ఇంకా ఇదే బ్రేక్ఫాస్ట్ పని వంట పని మాత్రమే అనమాట. ఇంకా అంట్లు ఇంట్లో అంతా పని మనిషి చూసుకుంటుంది, నేను పాపని చూసుకోవడం వంట చేసుకోవడం ఒక్కటే. ఇంకా ఆఫీస్ వర్క్ ఆబ్వియస్లీ ఉందనే ఉంటుంది. సో ఇప్పుడైతే కొంచెం ఊపిరి తీసుకుంటున్నాను, I'm free now. So అందుకనే ఇంకా వీడియోస్ కూడా స్టార్ట్ చేద్దాం. నాకు ఎడిటింగ్ కూడా టైం దొరుకుతుంది చాలా, ఎందుకంటే ఈవినింగ్ టైమ్స్లో అట్లా ఎప్పుడు అంట్లు తోముకోవడం ఇదే ఉంటుండే ఎక్కువ. కానీ ఇప్పుడు ఏం లేదు కాబట్టి ఎడిటింగ్ కూడా చాలా టైం దొరుకుతుంది. సో ఇప్పటి నుంచి దాన్ని కూడా కాన్సన్ట్రేట్ చేద్దామని చెప్పేసి ఫైనల్గా ఈరోజు స్టార్ట్ చేశాను. ఇది ఇలానే కంటిన్యూ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాను, మీరు కూడా అనుకోండి. అండ్ మానిటైజేషన్ అదంతా కూడా అయ్యింది, ఆల్రెడీ చెప్పాను. కొంచెం దగ్గరలో ఉన్నాను, కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తే ఖచ్చితంగా అవుతుంది. కానీ చెప్పా కదా ఈ అన్ని ఇష్యూస్ వల్ల చేయలేదు. కానీ ఇప్పటి నుంచైనా నేను కాన్సన్ట్రేట్ చేయాలి, నా మానిటైజేషన్ ఫైనల్ స్టెప్ రీచ్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. మీరు అడిగిన వీడియోస్ కూడా త్వరలో వస్తాయి, త్వరలో వస్తాయి, త్వరలో వస్తాయి. ఈసారైనా పెట్టాలి నేను. మ్యారేజ్ వీడియో అడిగారు అండ్ ప్రీ వెడ్డింగ్ది కూడా నేను ఈ వీడియోలో ఎండింగ్లో నేను డిస్క్రిప్షన్ ఇస్తాను చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. నేను ఇక్కడ చెప్పా కదా అని చెప్పేసి ఇక్కడే పాజ్ చేసేసి వెళ్ళిపోకండి డిస్క్రిప్షన్ లింక్లోకి, కొంచెం ఎండింగ్ వరకు చూసి తర్వాత లింక్ ఓపెన్ చేసి నా ప్రీ వెడ్డింగ్ సాంగ్ చూడండి, లింక్ పెడతాను. అండ్ ఎస్, ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకుందాం.
ఇంకా కాకరకాయ చేయాలంటే బెల్లం కావాలి. సో ప్రజెంట్ అయితే ఇంట్లో బెల్లం లేదనమాట. అందుకని చెప్పి ఇంకా లేడీస్ ఫింగర్ చేస్తున్నాను. నా వీడియోస్లో ఎక్కువ బెండకాయలు ఉంటాయేమో చాలా వరకు, అంటే బాగా ఎక్కువ ఇష్టంగా తింటా అనమాట. నేనైనా పాప అయినా కూడా బాగా తింటుంది. సో అందుకని ఎక్కువ ఇదే చేస్తుంటాము. ఇది ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే అవ్వదు, ఓన్లీ ఫర్ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇంక ఇది ఆల్రెడీ మీరు చాలా వీడియోలో చూసే ఉంటారు నేను ఫ్రై ఎలా చేస్తానని చెప్పి. సో అందుకే ఇంకా వీడియో ఏం షూట్ చేయట్లేదు, జస్ట్ చెప్తున్నా నేను ఏం కుక్ చేస్తున్నా అని చెప్పి. సో వీడియో అయితే ఏం షూట్ చేయను.
ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. ఇప్పుడు పూజ చేసేసి తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలన్నమాట. సో ఇంకా పూలు అవన్నీ పెట్టేసి అయితే ఇప్పుడు పూజకు రెడీ చేస్తున్నాను. అంటే నిన్న పెట్టిన పూలన్నీ తీసి అగరొత్తులంతా ఉంటుంది కదా డస్ట్, అదంతా క్లీన్ చేసి పూలు పెట్టి చేస్తాను అనమాట. సో నేను ట్రైపాడ్ అయితే ఏమీ యూస్ చేయలేదు, అంటే వెనక నుంచి పెట్టి అలాగా జస్ట్ ఫ్రంట్ సైడే పెట్టుకొని షూట్ చేద్దామని చెప్పి ఫ్రంట్ సైడే పెట్టుకున్నాను. అంటే బ్యాక్ సైడ్ పెట్టుకుంటే మళ్ళీ యాంగిల్స్ అన్ని సెట్ చేసుకోవాలి, పూజకు టైం అయిపోతుంది, తర్వాత నాకు బ్రేక్ఫాస్ట్కి వర్క్ అంతా టైం అయిపోతుంది అని చెప్పి పెద్దగా ఎక్సర్సైజ్లు ఏం చేయట్లేదు, జస్ట్ అలా పెట్టేసి వీడియో షూట్ చేసేస్తున్నాను. సో అంటే ప్రతిసారి పర్ఫెక్ట్గా తీయాలి పర్ఫెక్ట్గా తీయాలని చెప్పి నేను చాలా టైం కేటాయించాల్సి వస్తుంది కాబట్టి నాకు ఆ టైం లేక షూట్ చేయడం ఇదంతా కూడా బర్డన్గా ఫీల్ అయ్యి చేయలేకపోతున్నానేమో అనిపించింది. సో అందుకని చెప్పే ఎలా అంటే ఇలా షూట్ చేసినా బాగానే ఉంది కదా అన్నట్టుగా కొంచెం ఇలా కూడా అంటే వేరే వేరేలా కూడా షూట్ చేసి అయిపోతుంది, మరీ పర్ఫెక్ట్గా తీయాలని కూడా ఏం లేదు, ఇది కూడా బాగానే ఉంది అని అనిపించింది. సో అందుకని అలా తీయాలని అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు పూజ కూడా కంప్లీట్గా అంటే చాలా పీస్ఫుల్గా అయిపోతుంది అంటే మార్నింగ్ మార్నింగే అగరబత్తి స్మెల్ వల్ల చాలా ఇల్లంతా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈవెన్ మా హస్బెండ్ ఉంటే తను కూడా అలానే అనేవారు అనమాట. ఇప్పుడు కొంచెం అంటే మెయిన్ పెట్టుకున్నప్పటి నుంచి నువ్వు కూడా కొంచెం రిలాక్స్గా ఉంటున్నావు, నాకు కూడా బాగుంది, లేకుంటే నువ్వు ఊరికనే ఫ్రస్ట్రేట్ అయిపోయి ఇంట్లో అరుచుకుంటూ నాకు కూడా తల తినేసేదానివి, ఇప్పుడు నువ్వు బాగున్నావు నాకు కూడా బాగుంది, సో ఇదే పని అప్పుడే చేసి అయిపోయింది కదా అనేసి కూడా అంటుండేను అనమాట. తనకు కూడా ఇలా మార్నింగ్ అగరొత్తులు ఇంట్లో వెలిగిస్తే ఆ ఫ్రెష్నెస్ ఉంటుంది కదా, తను కూడా చాలా ఫీల్ అవుతాడు, అంటే ఆ ఫ్రెష్నెస్ బాగా ఫీల్ అవుతాడు అనమాట, తను కూడా బాగుంది అని చెప్పేసి. లేకుంటే ఎప్పుడు ముజ్జుగా అలా అంటే ఎప్పుడు ఏదో ఒకటి స్ట్రెస్గా ఫీల్ అయిపోయి అంటే ఏదో వెల్త్గా ఉండేదన్నమాట. ఇప్పుడైతే చాలా బాగుంది, నాకు ఈ రొటీన్ అయితే చాలా బాగా నచ్చింది. ఇదే అంటే ఆల్రెడీ 3 వీక్స్ అయిపోతుంది నేను ఇదే రొటీన్ ఫాలో అవుతూ, సో ఇదే ఇలానే ఉండాలని అనుకుంటున్నాను నేను. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ 1 వీక్ అయిపోయిందని చెప్పా కదా జే వెళ్ళి, చాలా మిస్ అవుతున్నాను అనమాట అప్పుడే నేను. అంటే ఇంకా అన్నయ్య వర్క్లో ఉంటాడు నా ఈవినింగ్ టైమ్స్ అండ్ మార్నింగ్ తనకి నిద్రపోతారు. ఇంకా పాప కూడా అన్నయ్యతో పాటు బాగా నిద్రపోతుంది అనమాట. నైట్ కూడా నిద్రపోతుంది, పగలు తను పడుకుంటాడు, తనతో పాటే పడుకోబెట్టుకుంటాడు, తను కూడా పడుకునేస్తుంది. నాకు ఒక్కదానికే అంటే వర్క్ చేసుకుంటుంటా, మళ్ళీ బయటకు వస్తే ఇంకే అంటే అంటే జయ ఉన్నప్పుడు ఒకే చోట కూర్చునే వాళ్ళం వర్క్కి, కాసేపు మాట్లాడుకోవడం కాసేపు వర్క్ చేసుకోవడం అలా ఉండేది. ఇప్పుడు చాలా బోర్ కొట్టేస్తుంది అనమాట నాకు, ఎప్పుడెప్పుడు వస్తాడా ఎప్పుడెప్పుడు 2 వీక్స్ అయిపోతుందా అన్నట్టుగా ఉంది నాకైతే. అంటే ఎప్పుడు ఇంత దూరం అంటే ఇన్ని రోజులు లేడనమాట నాకు, అంటే దూరంగా మామూలుగా 4 డేస్ మంత్లీ వెళ్తా వస్తుండే అంతేగాని ఇంత లాంగ్గా ఎప్పుడు వెళ్ళలేదు రీసెంట్ టైమ్స్లో. ఒక 8 మంత్స్ అవుతుంది తను వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉండి. ఎప్పుడు కళ్ళ ముందరే ఉంటాడు కదా, ఇంక ఇప్పుడు ఒకేసారి 3 వీక్స్ అంటే అసలు ఇంకా 3 వీక్స్ ఎలా వెయిట్, ఇంకా 2 వీక్స్ ఉండాలి, ఎలా ఉండాలో ఏమో మరి. ఇంకా ఈ వీకెండ్ కూడా అంటే వద్దామని అనుకున్నాడంట, కానీ కొంచెం తనకి వర్క్ ఉండింది, ఆఫీస్కి వెళ్ళాడు ఈరోజు కూడా. సో అందుకనే రాలేకపోయాడు, వద్దామని అనుకున్నాడంట. ఇంకా అలా అయితే జరుగుతుంది ప్రెజెంట్. ఇంకా ఎప్పుడు బ్లాస్ట్ అయిపోతుందో తెలియదు ఈ పేషెన్స్. ప్రెజెంట్ అయితే అబ్బా ఎప్పుడెప్పుడు వస్తాడో అన్నట్టే ఉంది.
నువ్వు తిన్నావు కదా నాన్న అప్పుడే, నువ్వు తిన్నావు కదా, ఏమి ఆడు మామ దగ్గరికి వెళ్ళు, నేను తింటా.
ఇదో ఇటు చూడు, ఇటు చూడు.
పో.
కోకోమెలన్, కోకోమెలన్.
ఏం చేస్తున్నా ఫోన్లో అని ఎక్కొచ్చింది కష్టపడి మరి సోఫాని ఎక్కొచ్చి చూస్తాంది ఫోన్లో. నానా సేమ్ సేమ్ నాన్న టీ షర్ట్ సేమ్ పించ్, నువ్వు చెప్పు. సేమ్ వేసుకున్నాం కదా టీ షర్ట్, సేమ్ కలర్ వేసుకున్నాం కదా. ఇంకా స్నానం చేపిలేదు, ఇప్పుడు చేపియాలి. చేపించి ఇంకా నేను వర్క్ స్టార్ట్ చేసుకుంటా, ఇంకా టైం అవ్వలేదు. ఖుషి ఏమో చేస్తుంది, ఏం చేస్తున్నావు నాన్న? ఏం అట్లా చేస్తే నాకు వద్దులే, నేను తింటాలే. ఖుషి అలా కింద ఏదైనా పడితే మాత్రం దాన్ని అలానే పెట్టదనమాట, మళ్ళీ దాని ప్లేట్లోకి తెచ్చేస్తుంది. అంటే అన్నం తినేటప్పుడు మెతుకులు కింద పడతాయి కదా, తనకు తినిపించేటప్పుడు అవి కూడా అట్లనే చేస్తుంది. ఏమో చెప్తుంది. ఏం నానా? ఏనా? నేను తింటాలే, నువ్వు కూడా తింటావా? బాగుందా? బాగుందా ఖుషి? తనకి బెండకాయ అంటే బాగా ఇష్టం, బాగా తింటది, ఉత్తిదే కూడా తింటా ఉంటుంది అనమాట. ఇంకా తనకి బాయిల్డ్ ఎగ్స్ కూడా వేయాలి, ఇంకాసేపు ఆగి తనకి బాయిల్డ్ ఎగ్స్ పెడతాను అనమాట. ఏమి? సో లంచ్ అయితే రెడీ అయ్యింది. నేను ఇంకా అది కూడా ఏం వీడియో షూట్ చేయలేదు. ఇప్పుడు రైస్, దాల్, పికిల్ అనమాట. ఇంకా పాప కూడా తింటాంది, ఇప్పుడు మేము కూడా తింటా అన్నాము. తినేసి మళ్ళీ కంటిన్యూ చేస్తా వీడియో. బాయ్ అనిందా?
ఏమన్నా నాకు బాల్ ఎటుపోయింది మరి? ఎటుపోయింది? నేను ఇయ్యనమ్మా, నువ్వు వేస్తావు, నేను ఇయ్యాలా? ఇయ్యాలా నేను? వద్దా? పప్పానా? పప్ప ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు పప్ప? ఎక్కడ? ఎక్కడికి వెళ్ళినాడు? ఖుషి, పప్ప ఎక్కడికి వెళ్ళినాడు నానా? పడిపోతావు, పడిపోతావు.
సో అదండి వీడియో. అవుట్రో అయితే నేను ఏం ఇవ్వలేదు లైవ్ వీడియోలో, అందుకే మళ్ళీ వాయిస్ ఓవర్లో ఇస్తున్నాను. పాప అయితే పక్కింట్లోకి వెళ్తాను అనమాట, చిన్న పాప ఉంది పక్కింట్లో. సో తనతో ఫ్రెండ్ అనమాట ఈమె. సో పక్కన వెళ్ళాలని ట్రై చేస్తాను షూస్ వేసుకొని. సో అదండి వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రీ వెడ్డింగ్ లింక్ కూడా ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి. చూసి కామెంట్ సెక్షన్లో అది కూడా చెప్పండి నాకు ఎలా ఉందని చెప్పి. నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, అక్కడ ఆ ఛానల్లో చెప్పకండి. అంటే నాకు తెలుసలేదు అది.
ఇంకొక వీడియో మళ్ళీ డే ఆఫ్టర్ టుమారో పెట్టాలని ప్లాన్ చేస్తున్నాను. ఈరోజు షూట్ చేయలేదు, రేపు షూట్ చేసి మళ్ళీ ఎడిటింగ్ చేసి డే ఆఫ్టర్ టుమారో పెట్టాలని అనుకుంటున్నాను. సక్సెస్ఫుల్గా అది కూడా జరగాలని మీరు కూడా కోరుకోండి, నేను కూడా కోరుకుంటాను. ఇంకా నైట్ అయితే అన్నం తినేసి ఇంకా పడుకున్నాము. అది కూడా ఏం షూట్ చేయలేదు నేను పెద్దగా, ఎందుకంటే ఈమె వెళ్ళింది కదా పక్కనింటికి, నేను కూడా వెళ్ళినా అనమాట. వెళ్తే అక్క దగ్గర మాట్లాడుకుంటే అసలు టైం ఎలా పోతుందో తెలియదు. 10:30 ఆ టైంకి వచ్చాము. మళ్ళీ ఇంకా అక్కడే అంతసేపు మాట్లాడుకుంటూ ఉండిపోయాము. ఇంకొచ్చి తినేసి పడుకునేసాము అనమాట. సో ఫొటోస్ కూడా ఇవే అనమాట పెళ్ళివి. ఇది ఒక్కటే నా దగ్గర, అంటే ఫోటో కూడా దిగలేదు, ఇది ఒక్కటే దిగాము, అందుకే ఇదే పెడుతున్నాను.
ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Stay tuned. Thank you for watching. Bye.